ఇవాళ మా ఇంట్లో ఎన్ని స్పెషల్స్ ఉన్నాయో ఒకసారి కౌంట్ చేయండి. ఇక్కడ ఫస్ట్ అయితే వైట్ రైస్ పెట్టుకున్నాను. దాని తర్వాత ఇది అరటికాయ ఫ్రై అండి, చిన్న ముక్కలతో కట్ చేసి చేశాను. నెక్స్ట్ ఇది వచ్చేసి గెస్ చేయండి, పల్లీల పొడి. ఇది కూడా కొంచెం ఉంటే వేసుకున్నాను. తర్వాత మనకి ఎంతో ఇష్టం లేకపోయినా సరే ఇష్టంగా తినాల్సిన ఈ తోటకూర ఫ్రై అండి. నెక్స్ట్ ఏంటో గెస్ చేయండి, పప్పు టొమాటో. చాలా బాగుంది. మీరు టమాటో పప్పు అంటారా, పప్పు టమాటో అంటారా? ఇవి వచ్చేసి చల్ల మిరపకాయలు, అదేనండి ఊర మిరపకాయలు. నెక్స్ట్ ఏంటండి, పెరుగు. అన్నం చూస్తే ఇంతే ఉంది, ఇన్ని కూరలు వేసుకున్నాను ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదేం లేదండి, యాక్చువల్గా పొద్దున్న మా అబ్బాయికి అరటికాయ ఫ్రై పెట్టాను బాక్స్లోకి, అది కొంచెం మిగిలింది, అది వేసుకున్నాను. తర్వాత తోటకూరలోకి ఈ పల్లి పొడి చేశాను. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందని అది కొంచెం తీసి పక్కన పెట్టుకొని మిగిలింది తోటకూర ఫ్రైలో యాడ్ చేశాను. ఇంకా టొమాటో పప్పు అంటారా, అది నిన్న మిగిలిన కూర. ఇంకా చల్లమిరపకాయలు పెరుగు వేసి కమ్మగా ఈ మధ్యలో ఉన్న అన్నం అంతా లాగిచ్చేసాను. ఇంతకీ మీ ఇంట్లో స్పెషల్?